మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక మాట చెప్పాలి, చెప్పచ్చా? మాట చెప్పాలి, చెప్పనా? దేవుడి గురించే. ఆధ్వర్యంలో చాలా బాగా దర్శన భాగ్యం జరుగుతోంది, చాలా బాగా కంట్రోలింగ్గా ఉంది, అంతా బాగుంది, చాలా సంతోషం. కానీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చైర్మన్ గారికి, ఈ వరాహస్వామి దేవాలయం వచ్చేటప్పటికల్లా ప్రతిరోజు రాత్రి 9 గంటలకల్లా కట్టేస్తున్నారు. జనరల్గా భక్తులంతా కూడా చాలా ఎక్కువగా ఉంటున్నారు, లక్షల మందిలో tirumala tirupati దేవస్థానానికి వస్తుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏమో రాత్రి 12 గంటల వరకు, ఒక్కోసారి 1 గంటల వరకు కూడా తలుపులు తెరిచి దర్శనం చేస్తున్నప్పుడు వరాహస్వామి దేవస్థానం మాత్రం 9 గంటలకు కట్టడం అనేది కొంచెం చాలామంది భక్తులు నిరాశ పడుతున్నారు, చాలా నిరుత్సాహపడుతున్నారు. కాబట్టి దయించి మీరు ఆగమశాస్త్ర పండితులతో మాట్లాడతారో మరెవరితో మాట్లాడతారో అంటే నాకు మాట్లాడితే తెలియదు, కానీ వాళ్ళందరితో మాట్లాడి కనీసం 11 గంటల వరకన్నా ఆ వరాహస్వామి దేవస్థానం రాత్రి కూడా తెరిచి చూస్తే కొద్దిగా భక్తులకి సౌలభ్యంగా ఉంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఆ దిశగా ఒకసారి చైర్మన్ గారిని, బోర్డు మెంబర్ని ఆలోచించవలసిందిగా నేను కోరుతున్నాను. అది జై గోవిందా గోవిందా గోవిందా.